హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే నేను ఇక్కడ చక్రాలు చేస్తున్నాను ఫ్రెండ్స్. స్నాక్స్ మా బాబు వచ్చేసి రోజు వచ్చి పాపం ఏదో ఒకటి దోలాడుకుంటున్నాడు అని చెప్పేసి అని వాడేమో రాగి బుర్రలు చేయమన్నాడు, నేనేమో చక్రాలు చేశాను అనమాట. చూడండి ఎలా నా స్టైల్లో నేను ఎలా చేశాను అనేది టకాని చెప్పేస్తాను. నేను ఐదు అవి బియ్య పిండి వేసుకున్నాను, అంటే ఆ కప్పుతోటి. అలాగే శనగపిండి కూడా వేసాను, నేను సరి సమానంగా వేసాను అనమాట. కొంతమంది ఏంటంటే బియ్య పిండి ఎక్కువ వేస్తారు, శనగపిండి తక్కువ వేస్తారు. కొంతమంది శనగపిండి ఎక్కువ వేస్తారు, బియ్య పిండి తక్కువ వేస్తారు. నేను ఇక్కడ ఏంటంటే రెండు సరి సమానంగా వేసాను అనమాట. అయితే ఏంటంటే ఆ బియ్య పిండి మీద కొద్దిగా శనగపిండి ఎక్కువ వేసాను అంతే. తర్వాత వచ్చేసి వాము వాము వేసాను. నూగులు నూగులు ఏంటంటే ఇంట్లో పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ గబాలను ఏదైనా చేస్తే తొందరగా నూగుల్ని ఇష్టపడరు అనమాట. నేనేంటంటే ఇంకా చక్రాల్లో చేస్తాను, ఎట్నొకటే మన పొట్టలో పంపాలి కదా, అందుకని చెప్పేసి అని నేను చక్రాల్లో నూగులు వేస్తాను. నూగులు కూడా మంచిదే కదా పిల్లలకి, అందుకని చెప్పేసి అని నూగులు కూడా వేసి సరిపోయినంత సాల్టు కారము వేసి కలిపేసి నేను చక్రాలు అయితే చేశాను అనమాట. చూడండి ఇంక ఇదే ఏంటంటే కారం ఏంది ఎంత ఎక్కువ వేస్తుంది, సాల్ట్ ఏంది ఎంత ఎక్కువ వేస్తుంది అని అనుకోమాకండి. నాకు కొలతలు తెలియదు అనమాట. సాల్టు కారం ఎంత వేయాలని నేను ఉజ్జాయింపుకి వేస్తాను, సరిపోద్ది మా ఇంట్లో వాళ్ళకి కూడా. అంత ఉప్పకసంగా ఉండదు, కారం ఎక్కువగానే ఉండదు, సరిపోద్ది అనమాట. నాకు పిండి వంటల్లో అరిసెలు ఒకటే రాదు, కొదమవన్నీ ఏదో కొద్ది గొప్ప అయితే చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే నిన్న నేను వీడియో పెట్టాను కదా, ఆ వీడియో కంటిన్యూ చేద్దాం ఈరోజు అనుకున్నా. కానీ నాకు ఒక ఆమె కామెంట్ పెట్టింది, ఆ కామెంట్కి రిప్లై ఇద్దాంలే అని చెప్పేసి అని. మీకు కూడా డౌట్ ఉంటుంది కదా, అక్కేంటి భార్యని తప్పు పడుతుందని అనుకుంటారు కదా, అందుకని ఒక క్లారిటీ ఇద్దామని చెప్పేసి అని ఇప్పుడు ఆ అమ్మ కామెంట్ చేసింది కాబట్టి దానికి మాట్లాడుతున్నాను. ఏంటంటే ఆమె ఏమని పెట్టిందంటే నా కామెంటు, నీకు బుద్ధి ఉందా లేదా, భార్య కొట్టిందని ఆమె అట్ట చేసింది, ఆ భర్త తెలియకల్లోడేను అందుకే చచ్చిపోయాడు అని పెడుతున్నావు, నీకు బుద్ధి ఉందా లేదని నాకు కామెంట్ పెట్టింది. నేనేమంటున్నానంటే నేను చెప్పిన దాంట్లో తప్పేం లేదు. నేను ఫస్ట్ కాడి నుంచి అదే చెప్తున్నాను, మగోడు మంచి ఆడది చెడ్డని నేను చెప్పట్లేదు. మగవాడు తప్పు చేసినప్పుడు ఆడది తొందరపడి పది మందిలో మగోడిని నిలబెట్టొద్దు అని చెప్తున్నా. నేను చెప్పేది కూడా ఫస్ట్ కాడి నుంచి ఇదే. కోపం అనేది ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది, నాకైనా ఉంటుంది, నేను ఆడదాన్ని, నాకు కోపం ఉంటుంది. ఎవరైనా సరే నా భర్త అట్ట చేసినా కానీ ఖచ్చితంగా అయితే కోపం అయితే వస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే కోపం వచ్చిందని చెప్పేసి అని పోయి పది మందిలో భర్తను నుంచోబెడితే వాడికి మన మీద ప్రేమ అనేది పూర్తిగా తగ్గిపోద్ది. అర్థమైందా? పూర్తిగా ప్రేమ అనేది తగ్గిపోయి కోపం అనేది ఇంకా పెరిగిద్ది అనమాట. అంటే నలుగురిలో నన్ను నుంచోబెట్టింది కదా, నా భార్య నన్ను అర్థం చేసుకునేదైతే ఇట్ట చేసేది కాదు కదా అని చెప్పేసి అని. నువ్వు అదే అట్ట చేయకుండా నీ భర్తని నువ్వు సపరేట్గా నైట్ పూట కానీ లేకపోతే పగులు కానీ కూర్చోబెట్టి, అయ్యా ఎందుకు ఇట్ట చేస్తున్నావు, మనకి పిల్లలు ఉన్నారు, సరే పోతే పోయేవులే, ఇంక ఇప్పుడైనా మానుకో, నేను బాధపడకూడదు, తెలుసో తెలియకో తప్పు చేసేవు, ఏంటి ఇది కరెక్ట్ కాదని చెప్పేసి అని మంచితనంగా చెప్తే కనీసం పది మందిలో ఒక ఇద్దరు మగోళ్ళైనా మారతారండి. మారరు అని మాత్రం చెప్పమాకండి నాకు ఈ సోది మాటలు. ఖచ్చితంగా అయితే మారతారు. కొంత నేను చెప్పేది ఏంటంటే, వాడు మారడు, అలవాటు పడ్డాడు ఇంకా మారడు అంటే ఓ అబ్బా, ఇంతకంటే పెద్ద పెద్ద కౌన్సిలింగ్ ఇచ్చేసి మార్పులు తెచ్చుకొని పిల్లలంగా అన్నోళ్ళు ఉన్నారు తెలుసా. ఇలా గోల్ చేసి నలుగురిలోకి లాగి ఉండేవాళ్ళు కలిసి ఎక్కడా లేరు. అర్థమైందా? వదిలేసి భార్యని దాన్నే తీసుకొని వెళ్ళిపోయిన వాళ్ళే ఎక్కువ మంది ఉండారు. ఇలా స్టేషన్లో పెట్టించి పోలీసుల చేత కొట్టించి ఇలా నలుగురిలో నుంచోబెట్టి అత్తమామ, అసలు నాకు తెలియక అడుగుతాను, ఇప్పుడు తను వచ్చి చెప్పాడు. చెప్పినప్పుడు పెద్దోళ్ళైంది వాళ్ళు కూడా, అయ్యా అదేంద్రా అట్ట వదిలిపెట్టి, మరి మా పిల్లని నీకు ఇచ్చేసాం కదా, మరి మా పిల్ల అదే తప్పు చేస్తే ఊరుకుంటాదా, నువ్వు ఊరుకుంటావా, అది కరెక్ట్ కాదు కదా, సరే తెలుసో తెలియకో చేసేవు, ఇంట్లో భార్యకి తెలిస్తే భార్య బాధపడిద్ది కదరా, ఇట్టెవరైనా చేస్తారా అని చెప్పేసి అని అల్లుడికి నస చెప్పాలి, మంచితనంగా చెప్పాలి. అంతేగాని లేదు నీ మాట వినలేదనుకో, ఎవరినన్నా వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా వాళ్ళ చేతైనా చెప్పించాలి. అంతేగాని కొట్టి వాడిని దారిలో పెట్టాలంటే వాడు వినడు. ఇంకొకటి ఆమె ఏం చెప్పిందంటే, బంగారం దానికి ఇయటం నీకు మంచిదా అని నాకు అంటే పెట్టిందనమాట. డబ్బులమ్మి బంగారం ఆమెకి ఇయటం మంచిదా అని పెట్టింది. నేను ఆమెకి ఇయటం మంచిదా అని నేను అన్ను, ఎందుకంటే అది భార్యకి భర్త చేపించింది, పిల్లలకి చేపించింది, ఆమెకి ఇవ్వాలని నేను అన్ను. నేనేం నేను చెప్పింది ఏంటి, ఎందుకు ఇప్పుడు భార్య బంగారం తీసుకెళ్ళి ఆమెకి ఇచ్చాడంటే ఎందుకు ఇచ్చాడు? ఆమె మీద ప్రేమతోట? మీరు అనుకుంటున్నారు ఆమె మీద ప్రేమతోటని? ప్రేమతోటి కాదండి, జాలితో ఇచ్చాడు అది. నేనైతే హండ్రెడ్గా హండ్రెడ్ పర్సెంట్ అదే చెప్తా, ప్రేమతో కాదు జాలితో ఇచ్చాడు. ఆ జాలి ఏందో చెప్పనా, నా వల్ల ఆ అమ్మాయి పది మందిలో నుంచుంది, నా వల్ల తన్నులు తింది, నా వల్ల నలుగురిలో చెడ్డదయ్యింది అని చెప్పేసని, నా నేను రేపు ఏదన్నా చేసుకున్నా చనిపోయినా వీడి వల్ల నేను గోలయ్యాను, వీడు నా జీవితం నాశనం చేశాడు అని అమ్మాయి మనసు కనిపించకూడదని వాడేం చేశాడు, పోతా పోతా ఇంట్లో బంగారం అమ్మి ఆ డబ్బులు తీసుకెళ్ళి దానికి ఇచ్చాడు. దాని మీద ప్రేమతో అయితే ఇవ్వలేదు, జాలితోటే ఇచ్చాడు.
నా వల్ల నువ్వు గోల అయ్యావు కాబట్టి, నా వల్ల నువ్వు బాధపడ్డావు కాబట్టి, నా భార్య నా వల్లనే నిన్ను కొట్టింది కాబట్టి అని చెప్పేసి అని జాలితోటి ఇచ్చేసి, ఆ భార్య నన్ను అర్థం చేసుకోకుండా గోల చేసింది, నన్ను అత్తమామల చేత కొట్టించింది అని చెప్పేసి అని కచ్చ, ఇక్కడ కచ్చ, అక్కడ జాలి. అర్థమైందా? ఎక్కడ ఎవరి మీద ఇక్కడ ప్రేమ అనేది లేదు వాడికి. ఈ అమ్మాయి నా వల్ల నష్టపోయిందని జాలి, నన్ను పది మందిలో నుంచోబెట్టిందని భార్య మీద కోపం. అది అందువల్ల ఏంటంటే తీసుకెళ్ళి దానికి ఇచ్చాడు కానీ దాని మీద ప్రేమ కూడా లేదు వాడికి. ప్రేమ ఉంటే వాడు చనిపోడు, వాడు గుర్తుపెట్టుకోండి. మగోడికి అవతల దాని మీద కానీ లేదా భార్య మీద కానీ ప్రేమ అనేది ఉంటే వంద మంది వంద రకాలు చెప్పుకున్నా సరే భార్యను కానీ ఉంచుకున్న దాని మీద కానీ ప్రేమ అనేది ఉంటే మగోడు చచ్చిపోవాలనే నిర్ణయం తీసుకోడు. అర్థమైందా? అది గోల్ చేసింది, గోల్ చేసి దీనికి తగ్గాలి, ఇప్పుడు ఇది సంపాదించుకోవాలి, ఇంకా మగోడు విలువ దీనికి తెలియాలి అని చెప్పేసి అని వాడు పది మందిలో నుంచోబెట్టింది, స్టేషన్కి తీసుకెళ్ళింది, వాడు మైండ్లో పడిపోయి ఇప్పుడు పోలీసుల్లో భార్య పట్టించింది. వాస్తవం అది. ఎందుకు? నా భర్త మారతాడు కావాలా, మార్పు చెందుతాడు కావాలని చెప్పేసి అని ఆ అమ్మాయి ఆశతోటి ఆ అమ్మాయి పట్టించింది. ఎట్ట జరిగి తన భార్యకి కూడా తెలియదు కదా, మారతాడులే నా భర్త అని చెప్పేసి అని పట్టించింది. వాళ్ళు ఏంది అదురు దెబ్బలు కూడా రెండు కొట్టి భార్యకి విడాకు లేకుండా నువ్వు రెండో పెళ్ళి ఎట చేసుకుంటావరా అట్ట ఎట్టని వాడికి ఏదో ఒక దెబ్బ కొట్టి భయం చెప్పి పంపించేశారు. పంపించినప్పుడు ఆ అమ్మాయి ఇంకా సరేనయ్యా నువ్వు నీకోసం చెందాను, నేను నీకోసం మారిపోయాను, ఇది పొజిషన్ అని చెప్పినట్టయితే వాడు మారాడే మారేవాడేమో. అది రెండోది, అది కూడా తీసేయండి. ఇప్పుడు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఇట్టని చెప్పినప్పుడు భార్యని పిలిపించి అమ్మాయి ఇట్ట అంటున్నాడంటే భార్య కాళ్ళు పట్టుకొని ఏడ్చి ఏందయ్యా ఇట్ట చేస్తావు, మన పిల్లలు ఏమైపోతారు, ఇట్ట పోతే ఏంది, రేపు మనకు ఆడపిల్లలు పెళ్ళి అట్టయితని ఒకవేళ ఏడుస్తా అంటే ఆమె బాధ బయటికి చెప్పుకుంటా అత్త మామ అందరూ కలిసి ఒకవేళ చెప్తే మారేవాడేమో. అక్కడ వాళ్ళు కొట్టారు, స్టేషన్లో వాళ్ళు కొట్టారు, సరే అది కూడా అయిపోయిందబ్బా. లాస్ట్ అవకాశం కూడా ఇచ్చాడు ఆమెకి. ఏమని ఇచ్చాడంటే ఇట్టాడు సంగతి అమ్మాయి నేను వెళ్తున్నాను ఇది పొజిషన్ అని చెప్పినప్పుడు ఆ అమ్మాయి అయ్యా నువ్వు వెళ్తే ఎట్ట, మనకి పిల్లలు ఉండారు, మన పొజిషన్ ఏంది, అసలు మన భవిష్యత్తు ఏంటి అని చెప్పేసి అని మంచితనంగా మంచితనంగా ఆ భర్తకి చెప్పుకొని పిల్లలు అన్యాయమైపోతారని, పిల్లల కోసమైనా మనం ఉండాలి, సరే ఎప్పుడో ఒకసారి ఎట్నో చేసేదేముందయ్యా మరి నెలకింత ఇవ్వు, ఇది పొజిషన్ అని చెప్పినట్టయితే పిల్లల కోసమైనా వాడు మారేవాడేమో. కొంతమంది తండ్రులండి, నేను అందరని చెప్పను, ఎందుకంటే కొంతమంది తండ్రులు పిల్లలను కూడా చంపే చంపేసిన వాళ్ళు ఉండారు. నిండు గర్భవతిని దాన్ని కూడా చంపేసి పొట్టన పెట్టుకున్న నీచుళ్ళు ఉన్నారు. అందుకని చెప్పేసి అని అందరు మగోళ్ళు మంచోళ్ళని నేను ఎక్కడా చెప్పలేదు. అయితే ఒకవేళ పిల్లల కోసమైనా మారేవాడేమో.
అలాంటిది నువ్వు ఫస్టే ఒప్పుకోకూడదు. నేను వెళ్తానంటే నువ్వు ఫస్టే ఇష్టపడకూడదు. నీ మనసులో ఈ గోల్ చేయాలి అని ఉంది కాబట్టి నువ్వు ఒప్పుకున్నావు. మరి ఇప్పుడు పోతానన్నప్పుడు ఎక్కడికి పోతావు మమ్మల్ని కాదని? మేము కూడా వస్తాంపా, మరి పిల్లలు ఏమైపోతారు, ఏందయ్యా ఇది, నేనేం తక్కువ చేశాను నీకు, తెలుసో తెలియకో నేను ఇట్ట సరే స్టేషన్లో పెట్టి కొట్టించాను, నాది తప్పు అయిపోయిందిలే, నీ కాళ్ళు మొట్టు నీ కాళ్ళు పట్టుకుంటాను, నాది తప్పు అయిపోయిందని చెప్పినట్టయితే వాడు అక్కడే ఉండేవాడేమో. అక్కడే ఉండి భార్యకి తెలియకుండా పోయి వస్తూ ఉండేవాడేమో. తాగుడు కూడా మానుకున్నాడు అవతల వ్యక్తి వల్ల. నీ భర్త నువ్వు చెప్పిన తాగుడు మానని వ్యక్తి అవతల వ్యక్తి వల్ల తాగుడు మానుకున్నాడేమో. తాగుడు మానుకున్నాడుగా, మార్పు అనేది వచ్చిందిగా, ఇది కూడా వచ్చేదేమో. నువ్వు ఓపిక పట్టిందేది? ఓపిక పట్ల. సరే పోతాననగానే సరేనని ఒప్పుకున్నావు. నాలుగు రోజులు ఆగిన తర్వాత అయినా అయ్యా పిల్లలు గోల చేస్తున్నారు రా నువ్వు, నేను మాత్రం మనిషిని కదా చూడాలని ఉందని ఫోన్ చేసి ప్రేమగా చెప్తే వచ్చేవాడేమో. వాడు పోతా పోతా చెప్పాడుగా, అమ్మ మీకు నన్ను చూడాలనిపిస్తే నాకు ఫోన్ చేయండి నేను వస్తానని చెప్పాడుగా. ఒక నాలుగు రోజులు పోని ఏడికి పోతాడు, తర్వాత వస్తాడు కదా. నువ్వు ఇది కూడా ఇక్కడ కూడా చేయలేదు, అర్థమైందా? ఇప్పుడు మళ్ళీ నలుగురిని తీసుకొని వెళ్ళి ఆ అమ్మాయిని కొట్టి, అసలు నాకు తెలియక అడుగుతానండి, అవతల అమ్మాయిని కొట్టి హక్కు ఎవరిచ్చారండి? ఏ భార్యకి కూడా లేదు నన్ను అడిగితే. ఏ భార్యకి కూడా అవతల వ్యక్తిని కొట్టే హక్కు లేదు. నీ భర్తను కొట్టుకో, నీ భర్తను చంపుకో, నీ భర్తను నడు నరుక్కో, అది ఓకే. కానీ నువ్వు ఆ అమ్మాయిని కొట్టేలకే కదా నీ భర్తకు మనసు ఇరిగిపోయింది. మనసు ఇరిగిపోయి ఆ రకంగా తను నా వల్ల అమ్మాయి జీవితం నాశనం అయిపోయిందనేగా నీ బంగారం తీసుకెళ్ళి ఇచ్చింది. ఇది తెలీదు. చెప్తే ఏమో చెప్పిన వాళ్ళని తప్పుడు వాళ్ళని చేస్తుంటారు. నువ్వు ఆడదానివేనంటే నేను ఆడదాన్నేనండి. నేను ఆడదాన్ని కాబట్టి అమ్మ నేను చాలామందిని చూశాను కాబట్టి నేను మీకు అంతకుముందు కూడా చెప్పాను, మా మేడం కౌన్సిలింగ్ ఇస్తుందండి, నేను ఆమె వెనక్కి తెల్లాను, నేను చూశాను, మా మేడం ఎక్కడ పోతే అక్కడ పోయి నేను ఎన్నో కాపురాలను చూశానండి. ఏ కాపురంలో పట్టినా మా ఆయన వేరే దానికి వెళ్తున్నాడు, మా ఆవిడ వేరే వాడితోటి ఫోన్లో మాట్లాడుతుంది. పిల్లల గురించి ఎవ్వరూ ఆలోచించట్లేదండి. ఎన్ని వచ్చినా పిల్లల గురించిగా ఆలోచించట్లా. ఈ భార్యాభర్త ఈ కొట్టలాటే సరిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, పనంతా అయిపోయిందనమాట. ఇప్పుడు నేను ఒక డ్రింక్ తయారు చేస్తున్నాను చూడండి, సూపర్గా ఉంటుంది ఆ డ్రింక్ అనేది. ఇదిగో మనకు కావాల్సింది ఏంటంటే బెల్లం. మీరు స్వీట్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. ఎట్టుంటుందంటే చెరుకు రసం ఉంటుంది చూడండి, ఆ మాదిరిగా ఉంటుంది అనమాట. నేనేంటంటే ఒక బాటిల్ తయారు చేస్తున్నాను కాబట్టి కొద్దిగా బెల్లం అనేది ఎక్కువ వేసుకున్నాను. బెల్లము మీకు క్లియర్గా చూపిస్తాను. ఓకే, బెల్లమా, తర్వాత వచ్చేసి పుదీనా, ఫ్రెష్గా ఉండ పుదీనాకైతే బాగుంటుంది. పుదీనా కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు?
నేను పుదీనా చెట్టు వేసాను అనమాట. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు టకాలన తెంచుకొని రావచ్చు. తర్వాత వచ్చేసి అల్లం, మీకు అల్లం టేస్ట్ నచ్చితే ఎక్కువ వేసుకోండి, లేకపోతే తక్కువ వేసుకోండి. నాకు అంటే ఇష్టమే కానీ వీళ్ళు మా ఇంట్లో వాళ్ళు తక్కువ అనమాట, తాగరు. అందుకని చెప్పేసి అని మరీ అంత ఎక్కువ కాదు, మరీ అంత తక్కువ కాదు, ఒక మోయినంగా వేస్తున్నాను అనమాట. అది దీంట్లో హాఫ్ వేసాను. తర్వాత వచ్చేసి నిమ్మకాయ, మనం తినేదాన్ని అంటే తాగేదాన్ని బట్టి పిండుకోవచ్చు. నేనేంటంటే ఒక బాటిలో చేస్తున్నాను కాబట్టి ఇలా ఏంటంటే ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు ఎండ పెట్ట తగలకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది ఇది, ఈ జ్యూస్ అనేది. మీ ఇష్టం, మీరు ఎంత కావాలంటే అంత ఇలా వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకోండి, కొద్దిగా, ఎక్కువ కాదు, కొద్దిగా పోసుకొని ఇదంతా మెదిగేదాకా ఇలా. బెల్లం మొత్తం కరిగిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో బెల్లం మొత్తం కరిగిపోయింది అనమాట. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని మళ్ళీ ఇంకోసారి కలుపుకొని ఎక్కువ వాటర్లో మనం కలుపుకోవచ్చు. తర్వాత నేను కూల్ వాటర్లో కలుపుతా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా సరే మనం ఎక్కడికన్నా బయటికి పోయి వచ్చినప్పుడు ఎండకి ఇలా చేసుకొని తాగండి, సూపర్గా ఉంటుంది. ఆగు, ఇది చూపిస్తున్నాను అందుకు,
అంటే సీదా గ్లాస్ పెట్టుకో.
అందుకే అది.
ఇదంతా ఇలా వడకట్టుకోవాలి. పక్కన పెట్టేస్తే ఘాటు ఎక్కువైంది కదా, అందుకని చెప్పేసి అని కూల్ వాటర్ కలుపుకోవాలి. ఇది జ్యూస్ ఎలా ఉందో చూసి చెప్తా. సూపర్గా ఉంది, బాగుంది. కాకపోతే కొద్దిగా ఘాటుగా ఉందన్నమాట, అయినా కానీ బాగుంది. బెల్లం ఎక్కువ వేసాం కదా అందుకే. ఇప్పుడు మా వారికి ఇస్తున్నా, ఎలా ఉంటుందో చెప్తాడు. కనిపిస్తున్నా మాట చెప్పులే, బాగుంటే బాగుందని చెప్పు, బాగాలేతే బాగాలేదని చెప్పు. అల్లం ఘాటు ఎక్కువగా ఉంది, బాగుంది అయితే కదా, బాగుందా?
ఘాటు ఎక్కువ ఉంది, బాగుంది. ఓ సూపరు.
అప్పుడప్పుడు కొద్దిగా ఇలా చేస్తూ ఉంటాం అన్నమాట. కాసిన తాగుతావా?
చాలా.
సరే ఫ్రెండ్స్, బాయ్.